మనం జ సహజంగా ఆ, తీర్థం స్వీకరించేటప్పుడు అందులో తప్పనిసరిగా తులసి ఆ, పత్రాలను వేయడం, తులసి దళాలను వేసి అది తీర్థం స్వీకరించడం అనేది మనం చేస్తుంటాం. తులసి తీర్థం ఎప్పుడు ఇస్తారు అంటే ఏ పూజ అయినా సరే, ఏ దేవాలయానికి వెళ్ళినా, ఎప్పుడు ఇంట్లో అయినా సరే తులసి తీర్థం అనేటువంటిది మనకు ఆ, సనాతన ధర్మంలో తీర్థం స్వీకరించడం అనేటువంటిది ప్రత్యేకమైన విధి విధానం. మనం దేవ దైవ దర్శనం తర్వాత కానీ, మన ఇంట్లో పూజ తర్వాత కానీ తీర్థ ప్రసాదాలనే అంటాం. అంటే ముందుగా తీర్థం స్వీకరించాలి. మరి ఆ తీర్థంలో తులసి పత్రం వేయడం వల్ల విశేషం ఏంటి? ఎందుకు తులసి పత్రానికి అంత విశిష్టత అంటే, తులసిని మనము లక్ష్మీదేవికి మారు రూపంగా చూస్తాం. లక్ష్మీదేవి ఎక్కడుంటే అక్కడ విష్ణుమూర్తి ఉంటాడు. అంటే లక్ష్మీ సహిత విష్ణుమూర్తికి రూపమైనటువంటి ఈ తులసి మొక్కని మన తీర్థంలో వేస్తే ఆ ఆ భగవంతుడి యొక్క, ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీర్వచనం మనకు లభిస్తుంది. అందువల్ల అంటే మనకి ఆరోగ్యం చేరు చేకూరుతుంది. ఆ అట్లాగే మనం కోరుకునేటువంటి కోరికలు నెరవేరుతాయి, ఆ లక్ష్మీ సిద్ధిస్తుంది.